Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క కానుకలు అయితే తీసుకురాబోతుంది డ్వాక్రా మహిళలకు. ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కానుకలు అయితే ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా పంపిణీ చేస్తుందండి. అయితే ఈ యొక్క పథకాలకి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా అయితే వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఏ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే మీకైతే వివరంగా ఇవన్నీ కూడా క్లారిటీగా అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే కదండి. ఇప్పటికే కొన్ని పథకాలు చాలామందికి అమలు అవనియండి. మరికొన్ని పథకాలు చూస్తే కనుక ఆ యొక్క పథకాలు అనేవి ఈ యొక్క 2026 సంవత్సరంలో తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగిందండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం ఒకటి లేట్ అండి. నోటిఫికేషన్ వస్తే కనుక ఈ యొక్క నోటిఫికేషన్లో డేట్స్ అయితే ఉంటాయండి. ఆ డేట్స్ ప్రకారం అప్లై చేసుకోవడం, గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవడం, దాని తర్వాత తుది జాబితా విడుదల చేసి దాని తర్వాత డబ్బులు అయితే ఖాతాలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ప్రాసెస్ అయితే ఇప్పుడైతే జరగబోతుంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే ప్రైమరీగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికి సంబంధించి ఆల్రెడీ అయితే పథకాలు ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఉన్నాయో ఆ యొక్క పథకాలన్నింటికి సంబంధించి కూడా ఇక్కడ ఏమవుతుందంటే రెండో విడతలు అయితే ఈ యొక్క సంవత్సరంలో పడతాయి. ఇక రిలీజ్ చేయనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అంటే ఆడబిడ్డ నిధి పథకం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, ఇక అదేవిధంగా దీంతో పాటే డ్వాక్రా మహిళలకు సంబంధించి మరి కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయండి. ఆ యొక్క పథకాలన్నింటికి సంబంధించి కూడా ఇక్కడ ఏంటంటే ఆ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక్కడ ముందుగా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇంకా రిలీజ్ చేయలేదండి. ఈ యొక్క పథకం అనేది ఇప్పుడైతే రాబోతుంది. ఈ పథకం ద్వారా పర్టికులర్గా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలో కూడా వారికి ఇంటికి ఒక్కరికి సంబంధించి అంటే ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకం మహిళల ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, నేరుగా వారి అకౌంట్లో అయితే 18,000 అనేది సంవత్సరానికి అయితే వేయబోతుందండి. ఈ యొక్క 18,000 వీరు పొందాలంటే ఖచ్చితంగా వీరికి కొన్ని డాక్యుమెంట్స్ అంటే కొన్ని అర్హతలు కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే కనుక నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయండి. వారికి ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. ప్రైమరీగా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కనుక వారికి రేషన్ కార్డు అనేది ఉండాలండి, ఆధార్ కార్డు అనేది ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, caste, income, date of birth certificates అనేవి ఉండాలండి. ఇవన్నీ గ్రామ వార్డు సచివాలయంలో ఇస్తారు. అయితే మీరు అప్లై చేసుకునేది తీసుకోండి, అవి కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. ఎందుకంటే అదర్ క్యాస్ట్లో ఎవరైతే ఉంటారో వారైతే అప్లై చేసుకోవడం లేదు. కాబట్టి ఓన్లీ ఇక్కడ 4 రకాల కేటగిరీలో ఉన్నటువంటి బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సంక్షేమ పథకం ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఉండవలసి అయితే ఉంటుందండి. సో కాబట్టి అందుకే అందరూ కూడా ఉంటే పర్లేదు, లేదంటే కనుక అప్లై చేసుకుని పెట్టుకోండి ముందుగానే. ఎందుకంటే ఈ యొక్క జనవరి నెలలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందండి. ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ముందుగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటే కనుక పథకాన్ని పొందడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా దీని తర్వాత చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించి ఎలిజిబిలిటీ అన్నీ కూడా చెక్ చేసుకుంటారు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అన్నీ కూడా చూసుకుంటారు. వాళ్ళు బిలో పవర్టీ లైన్లో ఉన్నారు లేదా, వారికి సొంత ఇల్లా కాదా, వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎలా ఉంది, ఎవరెవరు ఇంట్లో సంపాదిస్తున్నారు, రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రైమరీగా చెక్ చేసుకుని వారికి ఇవ్వాలి అంటే కనుక ఇస్తారు, లేదంటే కనుక ఆపేస్తారండి. ఎవరికైతే బిలో పవర్టీ లైన్లో ఉంటారో వారికి మాత్రమే తప్పకుండా పథకం అనేది అమలు అవుతుంది. ఇక అలా లేని వారికి అయితే పథకం అయితే అమలు కాదండి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఏంటంటే తూచా తప్పకుండా పాటించేటువంటి మార్గదర్శకాలు ప్రైమరీగా చూసుకుంటారండి. దీని తర్వాత కొన్ని వెరిఫికేషన్లు అయితే ఉంటాయండి. ఆ యొక్క వెరిఫికేషన్ అన్నీ కూడా క్రాస్ అవుతే కనుక మీకైతే తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా డబ్బులు పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక పథకాన్ని కోల్పోయే అవకాశం అయితే ఉందండి. సో ఈ రకంగా ఆడబిడ్డ పథకం అయితే అమలు కాబోతుందండి. అది కూడా ఒక జనవరి నెల నుంచి కూడా అమలు కాబోతుంది. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు కాబోతున్నాయండి. దీని తర్వాత చూసుకుంటే కనుక ఆల్రెడీ మనకి 2025లో ఏ పథకాలు అయితే వచ్చినాయో యొక్క పథకాలకు సంబంధించి అన్నీ కూడా రిపీట్ అవుతాయండి రెండో విడతలుగా. సో ఇదే విధంగా ఇటు చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఒకటి తీసుకురాబోతున్నారు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది ఒకటి తీసుకురాబోతున్నారు. ఈ రెండు పథకాల ద్వారా 3 లక్షల వరకు లోన్ అయితే పొందొచ్చండి. 3 లక్షల లోన్ అనేది వీరికి 25 పైసల పైన బ్యాంకుల నుంచి అయితే కల్పిస్తారు. డ్వాక్రా మహిళలు ఎవరైతే విద్యార్థులు వారి పిల్లలు విద్యార్థులు ఉంటారు కనుక, వారు చదువుతుంటే కనుక వారికి సంబంధించి అయితే ఈ యొక్క లోన్లు అయితే వస్తాయండి. 25 పైసల పైన 2 లక్షలు పొందొచ్చు. అదేవిధంగా 1,00,000 రూపాయలు అనేది డ్వాక్రా మహిళ పిల్లలు ఒకవేళ కనుక వారి వివాహ టైంలో వారికి ఖర్చుల నిమిత్తం కావాలంటే కనుక 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే తీసుకోవచ్చు. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఇండివిజువల్గా ఈ యొక్క లోన్స్ అయితే పొందొచ్చండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం కూడా అమలు కాబోతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే కనుక ఆ 10 మంది సభ్యులు కూడా లోన్ తీసుకుంటే కనుక 10 లక్షలు అనేది ఆ 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది పూర్తిగా మాఫీ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే సరిపోతుంది. ఈ రకంగా చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అనేది ఈ రకంగా వర్క్ అవుతుంది. కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా చాలా యూజ్ఫుల్ అయ్యేటువంటి పథకం అండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం. ఇది కూడా రాబోతుందండి. ఇక డ్వాక్రా మహిళకి గ్రేడ్ల కింద డ్వాక్రా మహిళలందరినీ కూడా విభజించి, అంటే వారి యొక్క గ్రూపు ఎవరైతే ఉంటుందో ఆ గ్రూపుని అంతా కూడా గ్రేడ్ల కింద విభజించి కూడా వారికి అయితే లోన్స్ అయితే శ్రీనిధి పథకం ద్వారా ఇస్తున్నారు. ఈ యొక్క గ్రేడ్ల కింద విభజించిన తర్వాత వారికి ఏ గ్రేడ్లో ఉన్న వారికి అయితే ఎక్కువ లోను, బి గ్రేడ్లో ఉన్నవారికి, ఇక డి సి గ్రేడ్లో ఉన్నవారికి మినిమంగా లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్స్ ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలు లోన్స్ ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఈ లోన్స్ ద్వారా వీరికి ఇన్సూరెన్స్ కూడా చేస్తారండి. ఒకవేళ కనుక లోన్ కట్టలేని పరిస్థితిలో లోన్ అనేది డైరెక్ట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళనైతే ఒత్తిడి చేయరు. ఒకవేళ కనుక వాళ్ళకి ఏమైనా అయినప్పటికి కూడా ఇంట్లో వాళ్ళని అయితే కట్టమని కూడా అడగరండి ఈ యొక్క ఇన్సూరెన్స్ వల్ల. సో దీని తర్వాత ఇంకా డ్వాక్రా మహిళకి పొదుపులో ₹15,000 అకౌంట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే వేశారండి. వారికి రివాల్వింగ్ ఫండ్ కింద 15,000 అనేది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2000 అకౌంట్లలో, అంటే 2000 బ్యాంకు ఖాతాలో డ్వాక్రా మహిళల అకౌంట్లో ఈ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఈ డబ్బుల ద్వారా మీరైతే ఎక్కువ లోన్ తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇది రివాల్వింగ్ ఫండ్ కింద పొదుపు ఖాతాలో నేరుగా 15,000 అనేది ప్రతి గ్రూప్ కూడా జమ చేయడం జరిగిందండి. దీనికోసం మీకు తెలియలేదు లేకపోతే మాకు డబ్బులు పడినాయా లేవో చెక్ చేసుకోవాలనుకుంటే కనుక బ్యాంక్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోవచ్చండి. సో ఈ రకంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక సంక్రాంతికి సంబంధించి స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళకి కానుకలు అయితే నిత్యావసర వస్తువులు కేజీ కేజీ చొప్పున అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క కిట్లు కూడా పంపిణీ చేయబోతున్నారండి పండగకు సంబంధించి. సో రేషన్ స్టోర్లో ఆల్రెడీ బియ్యం తీసుకున్న వారికి అక్కడ గోధుమ పిండి, పంచదార, బెల్లం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఇక అదేవిధంగా కిట్లు కూడా ఏర్పాటు చేసి అయితే ఈ యొక్క సంక్రాంతి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు రేషన్ స్టోర్ల ద్వారా. అవి కూడా తీసుకొచ్చండి మహిళలు. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఈ యొక్క సంక్రాంతిని పురస్కరించుకుని అన్నీ కూడా తీసుకురాబోతుందండి. సో ఈ రకంగా ఇప్పుడు దాకా ఈ పథకాలు, ఈ కానుకలన్నీ కూడా రాబోతున్నాయండి. సో వీటి కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.